నెల్లూరు రూరల్ నియోజకవర్గం 32, 33 డివిజన్లో రోడ్ల శంకుస్థాపనలకు టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 303 రోడ్లు శంకుస్థాపనకి 40 కోట్ల రూపాయల నిధులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో 303 శంకుస్థాపన కార్యక్రమాలు 4 కోట్ల నిధులతో నిర్మించినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, యువ నాయకుడు లోకేష్ కి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 32వ డివిజన్, 33వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 32, 33 డివిజన్లో రోడ్ల శంకుస్థాపనలకు టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 303 రోడ్లు శంకుస్థాపనకి 40 కోట్ల రూపాయల నిధులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో 303 శంకుస్థాపన కార్యక్రమాలు 4 కోట్ల నిధులతో నిర్మించినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, యువ నాయకుడు లోకేష్ కి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 32వ డివిజన్, 33వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 26 డివిజన్లో ఏదైతే గత నెలలో 40 కోట్ల రూపాయలతో 303 పనులకు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ ఇతర డివిజన్లో ఉన్న నాయకులందరూ కూడా మొత్తం ఈ పనులన్నింటికి కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన విషయం మీకు అందరికీ తెలిసింది. ఆ శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి, శాసనసభ్యుల గురించి, నాయకుల గురించి అంతా కూడా ఒక చర్చ కూడా జరిగి ఆల్ ఛానల్స్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ, తెలుగు మీడియా కానీ, నేషనల్ మీడియా కానీ అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు అభినందించిన విషయం కూడా మీకు అందరికీ తెలిసింది. అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాం, ఏదో శంకుస్థాపన చేశామా, టెంకాయ కొట్టామా, శంకుస్థాపన కార్యక్రమానికి శిలాఫలకంలో పేరు వేయించుకొని ఆ పని పూర్తయిందా లేదా అని పట్టించుకోకుండా శిలాఫలకాల మీద పేర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే 40 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో ఈ 303 పనులు కూడా ఆ రోజు శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మే 20 లోపల ఈ వర్కులన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తాం. ఆ రోజు ఈ 303 వర్కులకి 606 మంది కార్యకర్తల చేత ప్రజల సమక్షంలో ప్రారంభోత్సవం చేస్తామని మాటిచ్చారు. దానిలో భాగంగా ఆ రోజు నుంచి కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా ఈ వర్కుల్ని వారు ఏదో వారి సొంతం ఇల్లు కట్టుకుంటేనో ఈ వర్కులన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదంటే ఇంకేదన్నా వర్కుల్లో పైప్ లైన్లో డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ ఏమున్నా కూడా ఇవన్నీ కూడా మే 20వ తారీఖు లోపల ఈ ప్రారంభోత్సవాలు కార్యకర్తల చేతుల మీదుగా ప్రజల సమక్షంలో ఇవన్నీ కూడా వారికి ఆయా డివిజన్లో అంకితం చేయడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఓ పక్కన పర్యవేక్షిస్తుంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు కూడా ఆయా డివిజన్లో భాగస్వాములై ఈ వర్కులన్నీ కూడా, ఈ పనులన్నీ కూడా వారు కూడా పర్యవేక్షించడం ఒక శుభపరిణామంగా భావిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేయాలా, ప్రజలు అందరూ కూడా కలిసి వీటిలో భాగస్వాములుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో అది ఫలించినట్టే భావిస్తూ నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా, నాణ్యత లోపించకుండా అనుకున్న టైం ప్రకారం వర్కులు చేయడమే లక్ష్యంగా ముందుకు అడుగేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు 2 రోజులు పర్యటన జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కులన్నీ కంప్లీట్ అయిన దాకా కూడా నిరంతరం స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల ద్వారా అన్ని డివిజన్లు కూడా తిరిగి.